ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు, శుభములు. బాగున్నారా మీరందరూ? మీ కొరకు ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యం నుంచి నీవు ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే మనం దేవుని వాక్యంలో చూసినట్లయితే మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనంలో చూసినట్లయితే, నీవు ఆకాశపు వాకిళ్ళు ఇప్పి పడజాలంత విస్తారమైన దీవెనలు కుమ్మరించెదవు, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు. మలాకీ గ్రంథము 3వ అధ్యాయం 10వ వచనంలో చూసినట్లయితే మనం ఎప్పుడైతే మనం ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే మనం దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే మనకు ఆశీర్వాదాలు విస్తారంగా వస్తాయండి. అబ్రహాం గురించి కూడా మనం చూసుకున్నట్లయితే ఆదికాండం 12వ అధ్యాయం 2వ వచనంలో దేవుడు అబ్రహాన్ని పిలిచినప్పుడు నీ ఇంటిని, నీ బంధువుల్ని, మీ దేశాన్ని విడిచి రమ్మన్నాడు. దేవుడు మాటకి లోబడ్డాడండి. దేవుడు మాటకి లోబడి ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియకుండా బయటకు వచ్చాడండి. అప్పుడు దేవుడు అతన్ని ఎట్లా దీవించాడంటే ఆదికాండము 13వ అధ్యాయము 2వ వచనంలో ఆయనకున్న ఆస్తులు కానీ, ఆయనకున్న సంపద కానీ, ఆయనకున్న పనివారు కానీ అది లెక్కలేనంత విస్తారంగా దీవించాడు. బహుధనవంతుడిగా ఆయన దీవించినట్టు మనం చూస్తున్నామండి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మలాకీ గ్రంథము 3వ అధ్యాయం 10వ వచనంలో, నేను ఆకాశపు వాకిళ్లను విప్పి పడజాలంత విస్తార ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించెదను. అబ్రహాం మీద ఎట్లా కుమ్మరించాడండి. ఆయనకున్న ఆస్తులు, ఆయనకున్న అంతస్తులు గొప్పవండి. బహుధనవంతుడిగా ఆయన దేవుడు చేసినట్లు మనం చూస్తున్నామండి. అదేవిధంగా మనం దేవుడి వాక్యంలో నుంచి మనం కొన్ని వాక్యాలు మనం చూసుకున్నట్లయితే ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 1వ వచనంలో 2వ వచనంలో చూసినట్లయితే దేవుని మాట ప్రకారం ఆయన ఆజ్ఞలన్నీ కూడా మనం చేస్తే, మనం వాక్యం చదువుకుంటాం ఒకసారి. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 2వ వచనంలో, నీవు నీ దేవుడైన యెహోవా మాట విని ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును అన్నాడు. అవునండి, మనం ఎప్పుడైతే దేవుడి మాట మనం వింటామో దేవుడు ఆశీర్వాదాలు మనకు వస్తాయండి. మనం దేవుడి మాట వినలేదంటే దేవుడి ఆశీర్వాదాలు కూడా మనకు రావు. ఉదాహరణ చూసుకున్నట్లయితే 10th class pass అయితేనే ఇంటర్మీడియట్కి మనం పోతాం. ఇంటర్మీడియట్కి 10th class pass అవ్వకుండా వెళ్ళలేం. అదేవిధంగా దేవుడి ఆజ్ఞలను మనం పాటిస్తే, దేవుని ఆజ్ఞలు 100% భయము భక్తి కలిగి పాటిస్తే దేవుని ఆశీర్వాదాలు మన మీదకి వస్తాయి. అదేవిధంగా మనం నీతిమంతులుగా ఉండడం వల్ల దేవుని ఆశీర్వాదాలు మన మీదకి వస్తాయండి. అదేవిధంగా చూసినట్లయితే నీ జీవితము ఆశ్రయించబడుతుంది. అదేవిధంగా నువ్వు ఆశీర్వాదకరంగా ఉందువు. అదేవిధంగా నీ తల్లిదండ్రులకు ఆశీర్వాదకరంగా ఉంటావు, నీ బంధువులకు ఆశీర్వాదకరంగా ఉంటావు, నీ స్నేహితులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. ఎప్పుడైతే దేవుని యందు నీవు నీతిమంతుడిగా ఉంటావో అప్పుడు దేవుడు నిన్ను బహుగా ఉన్నతంగా ఆశ్రయిస్తాడు. మనం దేవుడి వాక్యాలను చూసి మనం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము 1వ అధ్యాయము 1 నుంచి 2 వచనాలు మనం చూసుకున్నట్లయితే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులను ధ్యానించేవాడు ధన్యుడు. అంటే పాపుల మార్గంలో ఉండడానికి లేదండి. మనం నీతిమంతులుగా మనం దేవుడు చేశాడు కాబట్టి మనం నీతిని ప్రచారం చేసేవారుగా ఉండాలి. దేవుడి నీతిని ప్రచారపరచాలి. కాబట్టి మనం దేవుడి నీతిని కలిగి జీవించాలి. ఈ లోకంలో దేవుడి నీతిని మనం కలిగి ఉన్నట్లయితే మనము మన తల మీదకి దేవుని ఆశీర్వాదాలు ఆటోమేటిక్గా వస్తాయండి. మనం దేవుని ఆశీర్వాదాలు కలిగి జీవించాలి. మనం ఎప్పుడైతే దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటామో అప్పుడు దేవుని ఆశీర్వాదాలు మనకు ఆటోమేటిక్గా వస్తాయి. మొట్టమొదటిగా దేవునికి విధేయత చూపించాలి. అదేవిధంగా రెండవదిగా మనం చూసుకున్నట్లయితే మనం నీతిమంతులుగా ఉండాలి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదండి. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5 నుంచి 8 వచనాలు మనం చూసుకున్నట్లయితే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకునక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకం ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు అంగీకరించుము. ఇక్కడ మనం చూసుకుంటే దేవుని యొక్క అధికారం కింద మనం నడుచుకోవాలండి. మన అధికారం కాదు, మన ఇష్టం కాదు, మన యొక్క తలం నడిపింపును కాదు. దేవుని యొక్క నడిపింపు ప్రకారం మనం నడుచుకుంటే మనం దీవించబడతామండి. దేవుణ్ణి దీవించబడతాం, ఆశ్రయించబడతాం.
సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5 నుంచి 6 వచనాల్లో మనకు వివరంగా ఉన్నదండి. మన ప్రవర్తన అంతటందు మనం దేవునికి లోబడే సరౌండ్ అయిపోవాలండి. అప్పుడు మనం దీవించబడతాం. మొట్టమొదటిగా దేవునికి విధేయత చూపించాలి. రెండవదిగా మనం నీతిమంతులుగా ఉండాలి. మూడవదిగా మనం స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదండి. అదేవిధంగా మనం ఇంకొక వచనం చూసుకుంటాము. దేవుని యందు మనం నమ్మకం ఉంచాలండి. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 7వ వచనంలో, యెహోవా నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వారిని ఆశ్రయంగా ఉండును, ఆశీర్వాదకరంగా ఉండును, దీవెనకరంగా ఉండును. కాబట్టి మనం చూసుకున్నట్లయితే దేవుని యందు మనం నమ్మకం ఉంచాలి, దేవుని యందు మనం విశ్వాసం ఉంచాలి, దేవుని మీద మనం ఆధారపడాలి. కాబట్టి మనం దేవుని మీద ఆధారపడితే, దేవుని మీద విశ్వసించినట్లయితే, దేవుడి మీద నమ్మకం ఉంచినట్లయితే మనం తప్పకుండా దేవుడు మనల్ని ఆశ్రయిస్తాడండి. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 7వ వచనంలో చూసినట్లయితే, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు. యెహోవాను నమ్ముకోవాలండి. దేవుడు ఆయన సర్వం, ఆయనే సృష్టికర్త. కాబట్టి దేవుడు నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వారిని ఆశ్రయంగా చేస్తా అంటున్నాడు, దీవెనకరంగా చేస్తాడు, ఆశీర్వాదకరంగా చేస్తాడు. ఎప్పుడైతే మనం దేవుణ్ణి నమ్మకం ఉంచినప్పుడు, ఆధారపడినప్పుడు, విశ్వసించినప్పుడు దేవుడు తప్పకుండా మనల్ని దీవిస్తాడు. మనం మొట్టమొదటిగా మనము విధేయత చూపించాలి దేవుడికి. రెండవదిగా నీతిమంతులుగా ఉండాలి. మూడవదిగా మనం చూసుకుంటే స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు. నాలుగవదిగా మనం చూసుకుంటే దేవుని యందు నమ్మకం ఉంచాలి, విశ్వాసం ఉంచాలి, ఆధారపడాలి. అదేవిధంగా మనం చూసుకుంటే లాస్ట్ వచనం, దేవుని మాట ప్రకారం మనము నడుచుకోవాలండి. మనం ఒకసారి దేవుని వాక్యం నుంచి మనం అబ్రహాం గురించి మనం చూసుకుంటాము. అబ్రహాము దేవుడు మాటకి ఎంతో లోబడాడండి. దేవుడు మాటకి లోబడి ఆయన బయలుదేరినట్లు మనం చూస్తున్నాము. అంటే దేవుడు మాటకి కూడా దేవుడు మా మాటకి మనం కూడా మనం లోబడాలండి. దేవుడు మాట అంటే దేవుని వాక్యమే అండి. బైబిల్లో ఉన్న వాక్యానికే మనం లోబడాలి. వాక్యానికి మనం భయపడాలి. అంటే వాక్యానికి భయపడుతున్నామంటే దేవుడికి భయపడినట్లే. వాక్యానుసారంగా నడుచుకుంటున్నామంటే దేవుడు చిత్తానుసారంగా నడుచుకుంటున్నట్లయితే, వాక్యానికి మనం విలువిస్తున్నామంటే దేవుడికి మనం విలువిస్తున్నట్లే. కాబట్టి ఇది దేవుడి మాట ప్రకారం నడుచుకోవాలండి.
దేవుడి మాట ప్రకారం మనము జీవించాలి. దేవుని మాట ప్రకారం మనము రోజు కూడా నడుచుకోవాలండి. అదేవిధంగా మనం వాక్యం చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా మనము దేవునికి విధేయత చూపించాలి. రెండవదిగా మనము నీతిమంతులుగా ఉండాలి. మూడవదిగా మనము స్వబుద్ధిని ఆధారం చేసుకోకూడదు. నాలుగవదిగా మనం దేవుని యందు నమ్మకం ఉంచాలి, దేవుని యందు విశ్వాసించాలి, దేవుని యందు నమ్మకం ఉంచాలి. ఐదవదిగా దేవుని మాట ప్రకారం నడుచుకోవాలండి. ఉదాహరణ, అబ్రహాం దేవుడికి లోబడ్డాడు. దేవుని అతన్ని విశ్వాస తండ్రిగా చేసినట్టు మనం చూస్తున్నాం. కాబట్టి మనం కూడా దీవించబడాలంటే, నువ్వు దీవించబడాలంటే, నేను దీవించబడాలంటే దేవుడే మనల్ని ఆశ్రయించాలి, దేవుడే మనల్ని దీవించాలి. దేవుడు ఈ వాక్యం దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన. పరలోకమందు మా తండ్రి యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం దేవా. ఈ యొక్క సమయాన్ని బట్టి మీకు స్తోత్రం. ఈ ఉదయకాలన ప్రత్యేకంగా ఎవరైతే ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరు అంతను ఆశ్రయించమని, దీవించమని, ఈ వాక్యానుసారంగా మేము జీవించే కృపను దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.